Hi everyone, welcome to Sowmya's TV. Aghori గురించి ఈరోజు మనం మాట్లాడుకునే కంటే ముందు కొమరవెల్లి జాతరలో హిందూ మోడల్ చేసిన రచ్చ అంతా ఇంత కాదు అని అందరూ అనుకున్నారు కదా. మరి అక్కడ ఆమె తాగెళ్ళిందని, టెంపుల్లోకి వెళ్ళి మరి బూతులు మాట్లాడింది అని చాలా మంది అన్నారు. అక్కడ అమ్మాయి అని కూడా చూడకుండా టెంపుల్లో బూతులు మాట్లాడినందుకు, తాగి టెంపుల్కి వచ్చినందుకు ఆమె కొందరు కొట్టడం కూడా జరిగింది. ఆ వార్త చాలా హల్చల్ కూడా అయ్యింది. అయితే ఇప్పుడు ఈ టాపిక్ నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఇందు మోడల్ తాగెళ్ళింది, ఆమె బూతులు మాట్లాడింది, ఒక ఆడపిల్లని చూడకుండా ఆమెను కొట్టిరు. అలాంటప్పుడు సనాతన ధర్మం అని ఆ గోయి వేషంలో ఉన్న నువ్వు, అదే శ్రీనివాస్ అనబడే నువ్వు చేస్తున్న ఈ పనికి సనాతన ధర్మాల పేరుని భ్రష్టు పట్టిస్తున్నందుకు, బూడిద ఊసుకొని అందరినీ కూడా మ్యానిపులేట్ చేస్తున్నందుకు, నువ్వు సీఎంని తిట్టినందుకు, అంబేద్కర్ గారి గురించి తప్పుగా మాట్లాడినందుకు, ప్రతి దాంట్లో కూడా నిన్ను బండబూతులు తిట్టాలి మనందరూ. ప్రతి దాంట్లో కూడా నువ్వు సనాతన ధర్మాన్ని భ్రష్టు పట్టిస్తున్నావు, అఘోరిల పరువుని తీస్తున్నావు. ఆ రోజు హిందూ మోడల్నే అంతగనం కొట్టినప్పుడు నిన్ను ఇంకెంత కొట్టాలి? హిందూ మోడల్ ఆడ తాగొచ్చింది అని ఒక రీజన్తోనే ఆమెను కొట్టినప్పుడు, ఇన్ని పాపాలు చేసి ఇంతమందికి ప్రశాంతత లేకుండా చేస్తున్న నిన్ను ఇంకా ఏమనాలి? చెప్పు తీసుకొని కొట్టూరి, మూతి పళ్ళు రాళ్ళ కొట్టూరి అని మాట్లాడుతున్నారు. ఉన్న కాడ ఉంటాడా అంటే ఆయన ఉన్న కాడ నుంచే మళ్ళీ వచ్చి సీఎంలను తిడతాడు, అంబేద్కర్ గారిని తిడతాడు. నీకేం తెలుసు అంబేద్కర్ గారి గురించి? అట్లా మాట్లాడరైట్ నీకెక్కడిది? ఏమైనా అంటే అఘోరి అని చెప్పుకుంటూ తిరిగితే సరిపోతుందా? అఘోరికి ఉండాల్సిన ఒక్క లక్షణమైన నీ దగ్గర ఉందా? ఆ అమ్మాయిని మ్యానిపులేట్ చేసి పెళ్లి చేసుకున్నావు. ఈరోజు అమ్మాయి ఏమంటుంది? ఇంతమంది నిన్ను ట్రోల్స్ చేస్తున్నారు, మేము చచ్చిపోతాం, అప్పుడు అందరూ హ్యాపీగా ఉండండి అని మాట్లాడుతున్నారు. ఆ పిల్లకి సిగ్గుశరం లేదు. ఆడ వాళ్ళ పేరెంట్స్ అంతగానం ఏడుసుకుంటా బ్యాక్ వచ్చేసే అమ్మ వర్షిణి అని చెప్పి అంతగానం అరుస్తుంటే దీని చెవులకు పోతలేదు. ఫేమ్ కోసం ఎంతగానో దిగజారుతారా? అరే ఫేమ్ కోసం ఇంతవరకు అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి రీల్స్ చేసిన వాళ్ళని నేను చూసిన తప్ప ఫేమ్ కోసం పెళ్లి చేసుకున్న వాళ్ళని నిన్నే చూస్తున్నా. ఆడదానికి నుదుటిన కుంకుమ బొట్టు అందం, మెల్లో తాళందం పెళ్లి తర్వాత. కానీ ఆ పెళ్లికున్న పరువును కూడా తీసి ఆ బొట్టును పెట్టుకొని ఆ తాళి బొట్టును ఆమె గట్టి ఏం ఉద్ధరిద్దామనుకున్నావో ఏం మెసేజ్ ఇద్దామనుకున్నావో నాకు తెలియదు. అఘోరి అని పిలువబడిన శ్రీనివాస్ ఈయనను ఎందుకు ఎలగొట్టిరు? వీడియో ప్లే చేస్తా ఒకసారి ఇనురి.
గాయ్స్, నేను ఒకటి మీకు విషయం చెప్పబోతున్నాను. నేను ఎక్కడ చెప్పలేదు ఈ మాట, మీకు రివీల్ చేసేస్తున్నా. మీడియాలో కూడా ఎక్కడ రివీల్ చేయలేదు. సో శ్రీనివాస్ వ్యక్తి సర్జరీ కాకముందు ఏం జరిగిందంటే, ఏదో ఒక గ్రామంలో వాడు ఆడవాళ్ళకి ఏదో చేశాడు, మళ్ళీ సంథింగ్ ఏదో నాకు I don't know, కానీ అక్కడ తప్పు చేశాడని చెట్టు కట్టేసి అక్కడ గ్రామ ప్రజలు ఒక త్రిశూల్ లాంటిది కాల్చి వానికి పురుషాంగం మీద కాల్చడం జరిగింది. అది కొంచెం డ్యామేజ్ అయిపోయింది. సో మనకి ఇంకా డ్యామేజ్ అయిపోయిన తర్వాత కడుపు ఉబ్బిపోయి ఆ పాస్ రాక ఏం చేయక కొంతమంది సహాలా తీసుకొని ట్రాన్స్జెండర్ సహాయాలు తీసుకొని వాడు ఇందుకుపై ట్రాన్స్జెండర్ సర్జరీ చేసుకున్నాడు. చూడండి ఎక్కడ పోతుంది సమాజం. వాడు పుట్టుకతో ట్రాన్స్జెండరా, మధ్యలో వచ్చి జనాలను మాయ మాటలు చేస్తూ ఇలా చేస్తున్నాడు. మన కామంకి హద్దు పద్దు లేదా? ఇంతకు ఇంతకు అనిపిస్తావు, రక్తం కక్కుని సస్తావు. నేను చెప్తున్నా, ఆ దేవుడే కానీ ఉంటే నీకు శిక్ష పడుతుంది, నేను చూస్తూ ఉంటా.
కొంతమంది కామెంట్స్ చేస్తారు, అరే నా పెళ్ళి అయిపోయింది కదా, మరి నా నెక్స్ట్ రిసెప్షన్ ఉంటుందేమో, ఏం పెడతారు గిఫ్ట్ అని మాట్లాడితే, నేనైతే పౌన్స్ పౌడర్ ఇస్తా అని గ్రూప్లలో చర్చలు నడుస్తున్నాయి ఈయన గురించి. మరి పెళ్ళికి ఈయన భోజనాలు ఏం పెడతారు అంటే పుర్రెల పులుసు, బూడిద అయిపోయినాక ఈయన తీసుకునే అస్థిపంజరం బోన్స్ ఉంటాయి కదా, వాటిని తీసుకుని సూప్స్, ఇట్లాంటివన్నీ వాటితోనే చేస్తారు అని మాట్లాడుతారు. ఎంత పరువు తీసినావు. అఘోరీలు ఎప్పుడైనా కూడా వాళ్ళు ఏం చెప్పారు నాతోని ప్రీవియస్ ఇంటర్వ్యూలో, మేము అవి పట్టుకొని కూడా తిరగమమ్మా కనీసం కపాలాలని, కానీ వాళ్ళు పట్టుకొని తిరుగుతున్నారు. అట్లా పట్టుకొని తిరిగే రైట్ నీకు ఎవరిచ్చిర్రు? నిజంగా నువ్వు అఘోరివైతే అవన్నీ చూపించొద్దు కదా, మరి ఎందుకు చూపిస్తున్నావు? ఇన్ని రోజులు స్క్రాప్ స్క్రాప్ అని కొంతమందిని స్క్రాప్ కింద కన్సిడర్ చేసిర్రు, కానీ అసలైన స్క్రాప్ బ్యాచ్ ఎవరైనా ఉన్నారు అంటే ఫస్ట్ ప్లేస్లా అఘోరి అనబడుతున్న శ్రీనివాసే ఉంటాడు. ఎంత భ్రష్టు పట్టించిందంటే ఇంతవరకు స్క్రాప్గా పిలువబడిన వాళ్ళు కొంతమంది కామెడీ చేయడము లేకపోతే ఇట్లాంటివి చేసిర్రు. ఈయన మాత్రం ప్రపంచాన్ని మొత్తం తల కిందులు చేస్తున్నాడు, పరువు మొత్తం తీస్తున్నాడు, హిందూ ధర్మాల పరువు తీస్తున్నాడు, ఆడోళ్ళ పరువు తీస్తున్నాడు, ట్రాన్స్జెండర్స్ పరువు తీస్తున్నారు, పెళ్లి పరువు కూడా తీసి రాకరి. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి, ఎన్నని చెప్పుకుంటాం మనం. ఏమైనా అంటే అందరూ మా గురించి మాట్లాడుతున్నారు అంట. ఫేమ్ కోసం అందరూ మీ గురించి మాట్లాడేలాగా రోజుకొక కాంట్రవర్సీ క్రియేట్ చేస్తుంది మీరు. ఫేమ్ కోసం ప్రతిరోజు ఛానళ్ళకి వేరే ఛానల్స్కి లైవ్లకు వచ్చి మేము ఇది చేసినాం, మేము అది చేసినాం, మేము ఈడ పెళ్లి చేసుకున్నాం అని పాటలు పాడుకుంటూ అన్ని చేస్తున్నది మీరు, రోత పుట్టిస్తున్నది మీరు. ఏమేమంటే ఆయన చూసుకుంటే ఈమె పాట పాడుతుంది, ఆయన చూస్తే ఏ రకంగా ఏమో నచ్చిండు. నాకు తెలిసి తర్వాత చీరల కోసం వీళ్ళిద్దరు కొట్లాడుకుంటారేమో, ఆ చీర బాగుంది, ఆ చీర నేను కట్టుకుంటా, ఈ చీర నేను కట్టుకుంటా అని వీళ్ళిద్దరు చీరల కోసం కొట్లాడుకుంటారైతే నాకు అనిపిస్తున్నారు. మరి మీరేమనుకుంటారు? చీరల కోసం, లిప్స్టిక్ల కోసం, గదే ఆయన ఊసుకుంటాడు కదా భస్మం అని చెప్పుకుంటా పౌన్స్ పౌడర్, దానికోసం పక్క గొడవలు అయితే వీళ్ళకి. ఆడోళ్ళకి నార్మల్ గానే చీరలు నగలు ఇట్లాంటివి చూసినప్పుడు అస్సలే ప్రాణం ఊకోదు, అది ఏడ కనబడ్డా సరే ఫస్ట్ ఆడ ఉంటాం. అలాంటిది ఇద్దరు ఆడోళ్ళు పెళ్లి చేసుకొని ఒక ఇంట్లో ఉన్నప్పుడు ఇక చీరల కాడ ఎంత పంచాయతీ రావచ్చు, గాజుల కాడ ఎంత పంచాయతీ రావచ్చు, బొట్టు బిళ్ళల కాడ ఎంత పంచాయతీ రావచ్చు. వామ్మో ఒక్కటేది మస్తు ఉంటాయి. అరే ఆడ పెళ్లి కాకుండా మస్తు మంది అబ్బాయిలు ఉన్నారు, ఈ వర్షినికి ఏం రోగం పుట్టిందో కానీ పోయి ఆయన ఎమ్మడబడ్డది అటు ఇటుగానంతోని. యాక్చువల్లీ నేను కొన్ని కొన్ని మాటలు మాట్లాడడం కరెక్ట్ కాదనిపిస్తుంది, కానీ ఈయన చేసిన పనులకి ఈయన తిట్టాలి, ఇంకా వేరే మార్గం లేదు అనిపిస్తుంది. అంత నీచుడు, నికృష్టుడు, సమాజాన్ని భ్రష్టు పట్టిస్తున్నాడు, దుర్మార్గుడు. ఈ రెండు తెలుగు రాష్ట్రాలకి నేను రాను, ఈయనే ఉంటాను. మరి ఎందుకు వచ్చినావు? ఎందుకు వచ్చి ఇంత కాంట్రవర్సీ క్రియేట్ చేసినావు? పని నీకు లేకపోతే పని చేసుకొని బతికే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీ టాపిక్ ని అందరి రోజు అయ్యో ఇట్లా అయింది అట్లా అయింది, ఆ పిల్లకి ఏం రోగం పుట్టింది, పోయి ఆని తగులుకుంది అని. అరే అంతెందుకు, మా ఇంట్లో ఆ వీడియో చూసినప్పుడు అయ్యో పిల్ల భవిష్యత్తు నాశనం చేసుకుంటుంది కదా, పోయి గాని పెళ్లి చేసుకున్నాడు ఏంది, ఈ పిల్లకి మెంటల్ ఆయమన్నా లేకపోతే ఏంది అని అనుకుంటున్నారు. అంటే మా ఇంట్లో వాళ్ళకి ఇప్పటివరకు తెలియదు ఏంటంటే ఈయన అబ్బాయిగా ఉండి అమ్మాయిలాగా మారిండు అన్న విషయం తెలియదు అనమాట. నేను చెప్పినప్పుడు వాళ్ళందరూ ఆ అని షాక్ అయ్యారు. ఈ అఘోరి లోపల ఆమెకి ఏం నచ్చిందో తెలియదు కానీ నా నల్ల బంగారం అది ఇది అని చెప్పుకుంటూ చుట్టూ తిరుగుతుంది. అయినా వీడంత చిల్లరగాడైతే అందరినీ తిడతాడు, అది కూడా అఘోరి అని చెప్పుకుంటూ ఆ పేరుని బద్లాం చేసుకుంటూ. అదేదో ఉప్పల్ బాలు అన్నాడు కదా, ఇంతగానం కోతిలాగా లిప్స్టిక్ పూసుకుంటాడు అని చెప్పేసి, సో గట్లనే చేస్తుండు. సరే అదంతా కాదు, ఇంతవరకు కూడా ఎంటర్టైన్మెంట్ పర్పస్ లో అందరిని నవ్విస్తున్న ఉప్పల్ బాలువే గాని అంతందుకు you Shekhar Kodangal వీళ్ళు కూడా అఘోరి మీద రియాక్ట్ అయ్యిండ్రు అంటే వీడు ఎంత నీచమైన స్థితిలో ఉన్నాడు చెప్పండి ఇక. మరి వాళ్ళు ఏం మాట్లాడిరు ఇంద ఇనురు ఒకసారి.
వస్తే అఘోరి ముండా, నువ్వెంబడి ఆ పిల్లను వదిలేసి ఎన్నిసార్లు చెప్పాలి నీకు? కాదే, ఆ పిల్ల పెదుగులు పట్టుకుని ఆ పిల్ల గడ్డం పట్టుకుని విసుకుంటా నా బంగారు తల్లి దొరకడం బాగుందంటారు. బంగారు తల్లి అయినా అమ్మ నీకు తల్లి, నీకు దండం పెట్టిన తల్లి, అది ఎట్లా నచ్చింది తల్లి? దాని పక్కన నీకు ఎట్లా ఊకబుద్ధి అవుతుంది? ఆ పంది మొఖం వేసుకుని అని లిఫ్ట్కి పెట్టుకుని దాంతో నీకు ఎందుకు తల్లి? ఓ అమ్మ మంచిగా ఉండవు, నీ కత్తి లాంటి మొగడు దొరుకుతాడు, పెళ్లి చేసుకుని మీ అమ్మ నాయన చూసుకుని హ్యాపీగా లైఫ్ చూసి గవర్నమెంట్ జాబ్ కూడా ఇస్తారు నీకు. ఎందుకే దా పిచ్చి ముండెమ్మడి పడ్డావు? దాన్ని చూస్తే ఎట్లుంది? అది అఘోరి కాదు, దొంగ అఘోరి. దానికి మంత్రాలు రావు, తొక్కరావు. దమ్ముంటే దాని ముందు వచ్చి మంత్రం చేయమని, దానికి ఏం మంత్రాలు వస్తాయి? ఆ కర్రీ ముఖం వేసుకుని నువ్వేందే, నేను మనుషుల సేవ ఫుడ్ తింటాను, పంది తినంటే తినబెడితే తింటున్నాను, నేను అసలు అన్నమే తినను, నీళ్ళే తాగను అన్నావు కదా అనే పంది తిన స్పూన్తో నోట్లో పస్స పస్స మింగుతున్నావు, సిగ్గు అనిపించట్లేదా? దొంగ ముండ ఆడోళ్ళు ఆడోళ్ళు పెళ్లి ఎట్లా వేసుకోవాలి అన్నావు, నువ్వే మళ్ళీ పెళ్లి వేసుకున్నావు, సిగ్గు అనిపించట్లేదా? నువ్వు నాకు దొరకాల చెప్పులతో కొడతావు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. యువశేఖర్ కొడంగల్. అఘోరా గురించి నిన్న చెప్పాను కదా, అఘోరా శ్రీనివాస్ అంట. ఎంతమంది అమ్మాయిలతోటి మోసం చేస్తావరా? పసుపు తాడు కడితే పెళ్ళి కాదనుకున్నావా? పెళ్ళేరా బాబు, పసుపు తాడైనా ఓకేనా, పుస్తే అయినా పెళ్ళే. పసుపు తాడంటే నూరేళ్ల బంధం, పుస్తే అయినా నూరేళ్ల బంధం. ఏంది ప్రూఫ్ ఏంది పసుపు తాడు కడితే పెళ్ళి అని అంటున్నాడు. ఆ వీడియో పెడతాను చూడండి. అఘోరా.
వరుతినే చ నమః సుతాయ సుతసేనాయ చ నమో దుందువ్యాయ చ అనన్యాయ చ. ఓం నమః సంభవాయ చ మయో భవాయ చ నమః శంకరాయ చ మహేశ్వరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. ఓం వాయాయ స్వాహ ప్రజవాయ స్వాహ బీజాయ స్వాహ కృతవే స్వాహ వచవే స్వాహ వర్తే స్వాహ మదాయ స్వాహ ముగ్ధాయ స్వాహ శృణవే స్వాహ నివే స్వాహ ఆదిత్యాయ స్వాహ విష్ణువే స్వాహ ఆయుర్జే కల్పతాం.
नहीं आ रहा। दोनों आटे लगाने उसके, उसमें थ्रेड है, थ्रेड है। वो अच्छी बात नहीं। ठीक है राम। बोल दुर्गा महारानी की जय।
ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి తెలుసా? మహిళలను ఎంతోమందిని ఎంతమందిని లొంగ తీసుకుంటావరా నువ్వు? శ్రీనివాస్ అంటావు వీని పేరు, అఘోర. నా దేవుడు అంటే అందరి దేవుడు ఒకటే, ఓకేనా? అఘోర పేర్లు చెప్పి అమ్మాయిలను కానీ ఆంటీలను కానీ తెలుగు రెండు రాష్ట్రాల్లో కానీ మోసం చెయ్యకు, ఓకేనా? ఎందుకంటే నువ్వు అఘోర ఉన్నప్పుడు ఒక అమ్మాయిని పెళ్లి చేసుకొని ఏంది ప్రూఫ్ అని అంటున్నావు, అర్థమవుతుందా? అఘోర ఉంటే అఘోరలాగానే ఉండాలి. నువ్వు పెళ్లి చేసుకొని ఏంది ప్రూఫ్, నాకు సమాధానం కావాలి అంటే అనుకో. ఇలాంటి వాళ్ళు అందరికీ మోసపోకండి, దయచేసి చెప్తున్నా అఘోర వాళ్ళకు, ఓకేనా? ఎందుకంటే యువశేఖర్ ఏ దాని గురించి అయినా ఉన్నది ఉన్నది మాట్లాడతాను, ఓకే? అఘోర వాళ్ళని ఎవరిని నమ్మరాదు. ఆ వీడియో కూడా పెట్టాను చూడండి, ఓకేనా? శ్రీనివాస్ అంట ఎంతమంది అమ్మాయిలతోటి ఆడుకుంటాడు అఘోర. చెప్పులు తీసుకొని కొట్టండి మనకి, చెప్పుల దండ వేయండి అమ్మాయిలు అందరు కలిసి, ఓకేనా? బాయ్.
దాదాపు రియాక్ట్ అవుతూ 3-4 వీడియోస్ చేసారు. ఇదంతా ఏమో గాని జుట్టింత పొడుగు పెంచుకుంటా, ఒకప్పుడు మాంసమే తింటా అన్న నువ్వు ఈ రోజు వచ్చి వంటకాలు తింటున్నావు అంటే ఎంత గ్రేట్ అసలు. ఇప్పుడు వీళ్ళిద్దరిని చూసినప్పుడు నాకు ఎట్లుందంటే అదేదో పాట ఉంది చూడండి, రా రా నా అందగాడ అందాల సుందరుడా అట్లున్నది. కానీ ఇంట్లో అందగాడైతే లేరు, అందగత్తెలే ఇద్దరు అన్నట్టు ఉన్నదనమాట. కానీ ఒక ఆడికి వర్షిని అన్న నయ్యం కానీ ఆయన అయితే అమ్మా అసలు నాకు ఒక విషయం అర్థం కాని ఏంటంటే, ఆయనకు ఒక ఫ్యామిలీ ఉంది, ఆయన ఫ్యామిలీని పక్కన పెడతాడు, వీళ్ళ ఫ్యామిలీని వదిలేసి ఆ పిల్లను తీసుకుపోతాడు. ఈ ఇద్దరు ఇద్దరు కుటుంబాలను వదిలిపెట్టి ఏం ఉద్ధరిద్దాం అనుకుంటారు? సిగ్గు లేకుండా మళ్ళీ రెండు తెలుగు రాష్ట్రాల్లోకి రాము అని చెప్తున్నారు. అయితే నేను ఇప్పుడు ఒకటే కోరుకుంటున్నా, నువ్వు రెండు తెలుగు రాష్ట్రాల్లోకి రాను అన్నదానికంటే కూడా నువ్వు ఏ ఛానల్కి కూడా వీడియో కాల్ ఇయ్యకయ్యా ఫస్ట్. నువ్వు అలా వీడియో కాల్ ఇచ్చుడు, ముద్దులు పెట్టుకున్నాడు, లైవ్లో నల్ల బంగారం అని చెప్పుడు, అది హాట్ టాపిక్గా మారుడు, ఇక్కడ అబ్బాయిలందరూ ఫీల్ అవ్వడు, మాకే పెళ్లి కాలేదు మాకే దొరుకుతలేరని. నువ్వు ఏమి ఇయ్యకు, నీ టాపిక్ కూడా మా దాకా రాకుండా చూసుకున్నావు అనుకో ప్రశాంతంగా ఉంటాం. If in case నువ్వు వీడికి వచ్చినావే అనుకో, ఆ మరుక్షణం జైల్లో మాత్రం ఉంటావు. ఎందుకంటే నీ మీద బుక్ అయింది ఒక్క కేసు కాదు, వాళ్ళ ఫాదరు పెట్టడం జరిగింది, వేరే ఛానల్ వాళ్ళ యాంకర్స్ పెట్టడం జరిగింది, ఈ రోజు కూడా పెట్టడం జరిగింది షామీర్పేటలో. ఇవన్నీ తెలిసిన నీకు వీడికి వచ్చే అర్హత లేదు, దేవుని పేరు చెప్పుకునే అర్హత లేదు. నువ్వు అది అంటావు కదా హరహర మహాదేవ అని చెప్పి, అది మాట్లాడే రైట్ కూడా నీకు లేదు. ఇంకోసారి నువ్వు మాట్లాడినావు అనుకో మూతి పళ్ళు మొత్తం రాలుతాయి. ఆడపిల్లని చూడకుండా ఇందు మోడల్నే కొట్టిన నువ్వు ఒక లెక్కనా మాకు? ఇట్లా దేవుని పేరును వాడుకుంటే మాత్రం వదిలేదే లేదు. దీని గురించి మాట్లాడుకునే కంటే ఊకునున్న ఏమనిపిస్తుంది నాకైతే అప్పుడప్పుడు. కానీ రోజు కొన్ని న్యూస్, రోజు కొన్ని న్యూస్ యూట్యూబ్ ఓపెన్ చేస్తే వాళ్ళు మొత్తం ఆయనే. మళ్ళీ మా వాళ్ళు ఏమవుతుందా ఏమవుతుందా అని మా ఇంట్లో టెన్షను, ఆ పిల్ల తిరిగి రావాలని మా ఇంట్లో కోరుకున్నాడు. మా లైఫ్లో వర్షిని ఉన్నా కూడా మేము హ్యాపీగా చూసుకుంటుండే అని అనుకున్న వాళ్ళు ఎంతమంది కామెంట్స్ చేయండి.
మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then keep watching Sowmya's TV. Don't forget to subscribe.